భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండలం మరి చిన్నార్లగూడెం నుండి డి కొత్తగూడెం వరకు మరి ఏదైతే 15 సంవత్సరాల నుండి పాడైపోయినటువంటి రోడ్డు ఉందో ఆ రోడ్డు దగ్గర రైతులతో కలిసి ఈరోజు ఇక్కడ నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతూ ఉంది. మరి గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి రోడ్డు శాంక్షన్ అయిందని చెప్పేసి అని రైతులు చెప్తూ ఉన్నారు. మరి బడ్జెట్ శాంక్షన్ అయింది కానీ బడ్జెట్ కేటాయించట్లేదని చెప్పేసి అని అంటా ఉన్నారు. మరి ఇప్పటికైనా మరి ఇప్పుడు నూతన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చిన్నార్లగూడెం నుంచి డి కొత్తగూడెం వరకు రోడ్డుని పూర్తి చేసి మరి బడ్జెట్ కేటాయించి పూర్తి చేసి ఈ ఆదివాసీ గిరిజన రైతుల్ని ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి మరి కాపాడాలని చెప్పేసి అని మేము సిపిఎంఎల్ మార్క్సిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. దాదాపుగా మరి ఇక్కడ చిన్నార్లగూడెం నుంచి కోడేరు గుంపు, తర్వాత డి కొత్తగూడెం, ధర్మారం, సుబ్బారావుపేట, నడికుడి, నందుల చిలక ఈ గ్రామాలు మొత్తం కూడా ఈ రోడ్డు మీద ఆధారపడినటువంటి పరిస్థితి ఉంది. అందుకనే మరి ఆలోచించి ఐటీడీపీఓ గారు, మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు మరి ఈ రోడ్డుని మరి పూర్తి చేసే విధంగా మరి ప్రజలకి మరి సహకరించాలని చెప్పేసి అని, ఈ రోడ్డు పోసి ప్రజల ఇబ్బందుల నుంచి ఒడ్డెక్కించాలని చెప్పేసి అని సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీగా ఈరోజు మనం డిమాండ్ చేస్తా ఉన్నాం.